హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ధరణి ప్లేస్లో భూభారతి యాప్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి కొత్త నిబంధనలు అయితే వచ్చాయి. దానికి సంబంధించిన వివరాలు, పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భూభారతి వెబ్సైట్, భూముల రిజిస్ట్రేషన్ మార్గదర్శకాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. రాష్ట్రంలో భూ సమస్యలకు కారణమైన ధరణి స్థానంలో నాణ్యమైన సేవలను అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఆర్ఓఆర్ చట్టం అమల్లోకి అయితే తీసుకొచ్చింది. అయితే ఈ విషయానికి సంబంధించి రాష్ట్రంలో సామాన్య రైతాంగంతో పాటు ఏ ఒక్కరికి తమ భూమి హక్కులు ఎలాంటి భంగం వాటిల్లకుండా చూసేందుకు అన్ని విషయాల్లో పారదర్శకత పాటించే విధంగా భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా నూతన భూభారతి చట్టాన్ని రూపొందించారు. ఇది రెండు వేల ఇరవై ఐదులో. అయితే దీనికి అనుగుణంగా భూభారతి పోర్టల్ రేవంత్ రెడ్డి గారు సర్కారులో అందుబాటులోకి రావడం జరిగింది. అయితే ఈ పోర్టల్ ద్వారా రైతులు పారదర్శకంగా, వేగవంతంగా తమ భూముల వివరాలను తెలుసుకోవడంతో పాటు భూ రిజిస్ట్రేషన్లు, అదేవిధంగా మ్యూటేషన్లు, వారసత్వ నమోదు, వాటి సౌకర్యాలను అయితే పొందొచ్చు. దీర్ఘకాల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం భూభారతి పోర్టల్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ భూభారతి పోర్టల్ దీంట్లో ఏ ఏ సేవలు అందుబాటులో ఉన్నాయి, రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ సంబంధించినటువంటి వివరాలు ఏంటి, దస్తావేజుకు రిజిస్ట్రేషన్కు మార్గదర్శకాలు ఏంటి అనేటి విషయాలు కొన్ని తెలుసుకుందాం. వీడియో ఇంకా చివరి వరకు చూడండి. అదేవిధంగా దీంట్లో వచ్చేసి registration, mutation, appeal and revision, అదేవిధంగా ఆర్ఓఆర్ సవరణలు, వ్యవసాయేతర భూమిగా మార్పులు చేయడం, ఈ చలాన్, అదేవిధంగా ఈసీ వివరాలు, నిషేధిత భూములు, భూ హక్కుల వివరాలు, భూముల మార్కెట్ విలువలు, అదేవిధంగా రిజిస్టర్ దస్తావేజు వివరాలు. దీంట్లో వచ్చేసి క్రయ విక్రయాలు, బహుమతులు, విభజన, భూ బదలాయింపులు, కౌలు, తనఖా, అదేవిధంగా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ అన్ని రిజిస్ట్రేషన్ దస్తావేజు వివరాల కిందికి వస్తాయి. అదేవిధంగా అగ్రిమెంట్తో కూడినటువంటి జీపీఏ, రద్దు సవరణ దస్తావేజులు కూడా అందులోనే ఉంటాయి. అదేవిధంగా పట్టాదార్ పాస్బుక్, ఒరిజినల్ ఈ స్టాంపు చలాన్లు, అదేవిధంగా విక్రయదారుని కొనుగోలుదారుని ఉన్నటువంటి పాన్ కార్డులు, ఒకవేళ పాన్ కార్డు లేకుంటే ఫామ్ సిక్స్టీ వన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. క్రయ విక్రయాలు ఆధార్ కార్డులు, ఇద్దరు సాక్షులు, అదేవిధంగా డేటా ఎంట్రీ, స్టాంపు రిజిస్ట్రేషన్ ఫీజులు, ఈ చలాన్ దస్తావేజులు, కీలక వివరాలు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా స్లాట్ బుక్ చేసుకోవడం, అదేవిధంగా సబ్మిట్ చేయడం ద్వారా డిపార్ట్మెంట్కు పంపడం, ఈ విధంగా ప్రక్రియలు అయితే ఉంటాయి. అయితే భూభారతి పోర్టల్లో దస్తావేజు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత స్లాట్ బుకింగ్ ప్రకారం తహసీల్దార్ లేదా జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్లాల్సి ఉంటుంది. విక్రయదారుడు, కొనుగోలుదారులు ఇద్దరు సాక్షులుగా తప్పనిసరిగా ఉండాలి, ఉండకూడదు. అదేవిధంగా కొనుగోలు విక్రయదారులు సాక్షి సంతకం కింద ఉండకూడదు కాబట్టి ఇతర వ్యక్తులు ఎవరైనా ఉండొచ్చు అని చెప్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఎవరైనా సాక్షి సంతకం కింద ఉండవచ్చు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన రోజే ఒరిజినల్ డాక్యుమెంట్ మీ చేతికైతే అందుతుంది. అయితే రిజిస్ట్రేషన్ తేదీ వరకు అప్లికేషన్ ఎడిట్ చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. అదేవిధంగా భూముల మార్కెట్ విలువ, సర్వే నెంబర్ల ఆధారంగా భూముల మార్కెట్ విలువలు అయితే తెలుసుకోవచ్చు. భూ